Welcome to cooking paradise. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ గోధుమ పిండి చిప్స్. గోధుమ పిండి చిప్స్ అంటే చాలామంది భయపడుతుంటారు, ఎందుకంటే మెత్తగా పూరీలు మాదిరి వస్తాయని అనుకుంటుంటారు. కానీ ఇక్కడ నేను చెప్పిన టిప్తో ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండి చిప్స్ కరకరలాడుతూ ఈజీగా తొందరగా అయిపోతాయి. అలాగే నేనైతే ఇక్కడ మసాలాతో తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు మసాలా ఇష్టం లేకపోతే టమాటో సాస్ వేసుకొనైనా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ వాము తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర వాము లేకపోతే జీలకర్ర వేసుకోండి. మీకు ఏది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. Next one tablespoon oil వేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు గోరువెచ్చగా కాంచుకున్న వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటర్ కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా ముందుగా స్పూన్తో కలుపుకోండి. ఇలా స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ చేతికి ఆయిల్ రాసుకొని బాగా మెత్తగా చపాతి ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ మనం హాట్ వాటర్ ఇందులో వేసాం కాబట్టి చపాతి ముద్ద అనేది బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి పిండి కొంచెం అతుక్కుంటూ ఉంటుంది. కాబట్టి చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. బా ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు పక్కన నానబెట్టండి. only టూ మినిట్స్, లేదంటే అవసరం లేదు. మీకు టైం ఉంటే నానబెట్టుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకొని మీకు కావాలంటే కొంచెం ఆయిల్ పట్టించి చపాతీ రేకులు చేసుకొని ఇలా చపాతీ పెన్నం మీద ఒక సెకండ్ పాటు రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా జస్ట్ ఊరికే ఆ పిండి అనేది ఆరిపోయేంత వరకు కాల్చుకోవాలి. ఇలా అన్నిటిని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదండి, ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకొని సై మనకు మంచి షేప్ రావడం కోసం సైడ్ పీసెస్ అన్నీ నేను కట్ చేసి తీసుకుని చూపిస్తున్నాను చూడండి. ఇంకా తర్వాత మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే మంచి షేప్ రావాలనేసి సైడ్ స్లీసెస్ అన్నీ తీసేసి అవి సపరేట్ కట్ చేసుకున్నాను. ఇది అండి, ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి.
ఇవి కావాలంటే ఎండలో ఎండపెట్టుకొని ఒక రోజు పాటు, తర్వాత మనము డైలీ కొన్ని అయినా వేయించుకొని అన్నం అన్నంలోకి తినొచ్చు. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇలా క్రిప్సీగా రెడీ అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి ఇలా బౌల్లోకి. తర్వాత ఒక చిన్న కప్పులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. చూడండి చిప్స్ అయితే ఎంత క్రిప్సీగా వచ్చాయో. ఇందులో ఇప్పుడు కలుపుకున్న మసాలా వేసుకొని ఒకసారి టాస్ చేసుకోవాలి. అంతే, ఎంతో క్రిప్సీ క్రిప్సీ గోధుమ పిండి చిప్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.